నమస్తే, నేను ప్రశాంత్. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక పరిపాలన ఎలా ఉంది? super six సక్సెస్ అయ్యిందా? అండ్ రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు TDP official spokesperson Suryadevara Latha గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, కూటమి ప్రభుత్వం వచ్చాక నిజంగానే super six సక్సెస్ అయిందంటారా? అండ్ రాబోయే రోజుల్లో అభివృద్ధి పరిపాలన ఎలా ఉండబోతుంది కూటమి ప్రభుత్వంది? చంద్రబాబు గారు ఏమేం ప్లాన్స్ చేస్తున్నారు ఇంకా?
ఇప్పుడు వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎంగా అంటే తొలి దశ నుంచి తీసుకుంటే కూడా ఇప్పటి వరకు కూడా ఆయన ఏది ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చినా సక్సెస్ఫుల్గానే. అంటే ఏదైనా ఇప్పుడు మనం చూసాం తెలంగాణలో ఒక కాళేశ్వరం కడితే ఎంత ఫ్లాప్ చేశారు. అంటే డబ్బు ఖర్చు పెడితే అది పక్కాగా అది ప్రజలకు ఉపయోగపడాలి అనే ఒక ప్రతి పైసాని కూడా ఆయన అంత జాగ్రత్తగా ఖర్చు పెట్టడమే కానివ్వండి, అదే రకంగా ఎక్కడి నుంచైనా కంపెనీలు తీసుకొచ్చినా అదే రకంగా ప్రజలకు ఉపయోగపడాలనే కానివ్వండి, అంత క్షుణ్ణంగా ఆలోచించి ప్రతి డెసిషన్ కూడా ఆయన అన్ని డెసిషన్స్ కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది. అంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరైనా మనం అనుకుంటే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే ఆయన ప్రతిదీ కూడా ఏదైనా ఆలోచించి చేశారంటే అది ఫుల్ సక్సెస్సే. ఇప్పుడు అనుకుంటున్నాం ఉద్యోగ అవకాశాలు, సో 9 లక్షల ఉద్యోగ అవకాశాలు ఆల్రెడీ వాటికి తగ్గ కంపెనీలు 80 కంపెనీల వరకు రెడీ అవ్వటమే కానివ్వండి, సో వాటికి పర్మిషన్స్ ఇవ్వటమే కానివ్వండి, అంటే ఏదైనా కూడా ఇప్పుడు పెడతామని వచ్చారు, మాట్లాడుకున్నారు, జరుగుతున్నాయి వర్క్ అంతా. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వాలంటే 1 or 2 years అయినా పడుతుంది. సో దాని తర్వాత దాని ప్రతిఫలం ఏంటనేది తెలుస్తుంది. ఈరోజు ఫైల్లో సంతకం పెట్టేసేస్తే ఈరోజే అక్కడ జాబ్లు చేయాలనేది లేదు కదా.
అవును.
సో ఖచ్చితంగా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. కంపెనీ రావాలి, మాట్లాడుకోవాలి, సెటిల్ అవ్వాలి, పెట్టాలి, పెట్టిన తర్వాత వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వాలి. సో ఇవంతా ఒక ప్రాసెస్ నడుస్తుంది. సో ఇన్ని కంపెనీలు రావటానికి ఈరోజు ఒప్పుకున్నాయి. సో ఒప్పుకున్న తర్వాత అవన్నీ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్స్ జరగాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రావాలి, ఇవన్నీ చేసుకోవాలంటే టైం పడుతుంది. ఇవన్నీ జరగటానికి కనీసం వన్ ఇయర్ నుంచి 2 years వరకు అయితే టైం కంపల్సరీ పడుతుంది. సో ఖచ్చితంగా ఈ రకంగా చూస్తే అదే చెప్పేది, 2 సంవత్సరాల తర్వాత చూసుకుంటే చాలా డిఫరెన్స్ కనపడుతుంది. ఇప్పుడు మనం ఇప్పుడున్న దానికి దానికి కూడా చాలా డిఫరెన్స్ కనపడుతుంది. ఇంకోటి, ఇంకా amaravati లో కూడా వర్క్స్ స్టార్ట్ అయిపోయాయి. సో కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ అయిపోయినాయి. సో అవంతా కూడా ఒక రూపురేఖ మారిపోతుంది. మొత్తం బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్స్ అన్నీ వచ్చాయనుకోండి, డైరెక్ట్గా ఉద్యోగాలు వచ్చే వాళ్ళు కొందైతే ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ ఇంకా ఎక్కువ మందికి వస్తుంది. ఇంకోటి, ఇప్పటి వరకు ఏదైతే సూపర్ సిక్స్లో కానివ్వండి ఏదైతే చెప్పారో అవన్నీ కూడా చాలా వరకు చేసేసారు, పెండింగ్ లేవు, చాలా వరకు కంప్లీట్ అయ్యాయి కూడా. అందుకని ఏదైనా ఈ రెండు ఇంకొక కొన్ని ఉన్న 1, 2 కూడా ఈ నెక్స్ట్ ఇయర్ కన్నా ఇయర్లోనే కంప్లీట్ అయిపోతాయి. సో ఎక్కడా కూడా ఏది అభివృద్ధుల పరంగా కానివ్వండి, డెవలప్ పరంగా కానివ్వండి, ఎక్కడా ఆగదు. సో మొత్తం ఏదైతే బాబు గారు అయితే మాట ఇచ్చారో ఖచ్చితంగా అది కంప్లీట్ చేస్తారు.
IT companies కూడా రాబోతూ ఉన్నాయి. దాదాపు కొన్ని 80 కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకున్నారు అని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఇదెంతవరకు నిజం?
80 కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకున్న మాట వాస్తవం. సో అది కూడా కాకుండా IT కంపెనీకి nara lokesh గారు ఉన్నారు. సో ఆయన కూడా ఏంటంటే యువత భవిష్యత్తుకి ఖచ్చితంగా భరోసా అంటూ ఇవ్వాలి. సో ఒక స్టూడెంట్గా తీసుకున్న, విద్యాశాఖ మంత్రిగా తీసుకున్న, ఇప్పుడు చూడండి ఆయన చదివించే దగ్గర నుంచి ఉద్యోగం ఇప్పించే వరకు లోకేష్ గారి బాధ్యత అయింది ఇక్కడ. ఇప్పుడు ఏఐ మీటింగ్ కూడా ఈవేళ నడిచింది. సో దానిలో కూడా చాలా అందరికీ ఒక మోటివేషన్ స్పీచే కానివ్వండి. ఇప్పుడు చూడండి బాబుగారు ఆలోచన ఎలా ఉందంటే, ఆయన ఏజ్ అవ్వచ్చు కానీ ఆయన ఆలోచన యూత్తో ఏఐ అంటే ఇప్పుడు కొత్త టెక్నాలజీ వస్తుంది, దాంతో ఆయన దాని గురించి ఆయన స్పీచ్ ఇవ్వగలుగుతున్నారు, దాని గురించి ఆయన ఆలోచిస్తున్నారు.
అవును.
ఇంకా ఇప్పుడు ఈ జనరేషన్ ఏంటి, ఇప్పుడు చదువుకుంటుంది దాని గురించి ఆయనకు ఆల్రెడీ సబ్జెక్ట్ దాని మీద చాలా అవగాహన ఉంది. అంటే ఎంత ముందు చూపులో ఉన్నారు. అలాంటి నాయకుడు ఉండటం, అలాంటి సీఎం ఉండటం, సో రేపు పొద్దున యువతకి ఏ మూలాన ఏంటి లాభం, సో ఇంకా యువతకి మనం ఏ రకంగా చేయగలుగుతాం, వాళ్ళ దాని ఆపర్చునిటీని వీళ్ళందరూ కూడా ఏ రకంగా వాడుకోవాలి. సో కొంతమంది భయపడిపోయి ఆ ఏఐ వస్తే ఉద్యోగాలు పోతాయని చెప్పి ఒక నిరుత్సాహం కూడా ఉంది, దాన్ని ఎలా పోగొట్టాలి అనే ఆలోచన కూడా. అంటే కొంతమంది బాబు గారు మాటల్లో మొన్న చెప్తున్నారు, చదువుకుంటే వేస్ట్, ఏఐ వచ్చేసింది మేము చదువుకోమంటే దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి. సో టెక్నాలజీ వస్తూనే ఉంటాయి, దాన్ని మనం ఇంకా ఎలా ఓవర్కమ్ చేయాలి అనే దాని గురించి కూడా ఆయన స్పీచ్ ఇవ్వటం కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే ఎవరు ఆలోచిస్తున్నారు, ఏ సీఎం ఇట్లాంటివి మాట్లాడగలుగుతున్నారు? చేయట్లేదు. ఏది మాట్లాడినా ఆయన ఫ్యూచర్ ముందు తరాలకి, నెక్స్ట్ జనరేషన్స్కి ఆయన ప్రతి మాట గుర్తొస్తుంది. ఇంకో 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళ తర్వాత అయినా కూడా ఆయన మాట్లాడిన మాటలు ప్రతిదీ కూడా అప్పుడున్న యువత వాళ్ళు కూడా ఆలోచిస్తారు. అంటే అంత అడ్వాన్స్డ్గా ఆలోచిస్తున్నారు.
amaravati లో అభివృద్ధి స్టార్ట్ అయింది, చాలా సక్రమంగా జరుగుతూ ఉంది. కానీ మరి విలేజెస్లలో అంటే గ్రామాల్లో పనితీరు ఇంకా సరిగా లేదు అని చెప్పేసి అక్కడక్కడ వినిపిస్తున్న మాటలు. మరి ఎందుకు గ్రామాల్లో డిలే అవుతుంది? రైతుల గురించి ఎందుకు కొంచెం డిలే అవుతుంది?
ఇప్పుడు రైతులది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు కలిపి 20,000 రూపాయలు ఇస్తామనేది మాట వాస్తవం. సో దాని విధంగా కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది, దాన్ని కూడా ఫిల్ఫిల్ చేస్తారు. సరే, ఇంకా వర్షాలు, ఇంకా రేపొద్దున విత్తనాలు, ఇప్పుడు ఎట్లాగో రైనీ సీజను, సో దాని తర్వాత ప్రొసీజర్ ఏంటి, అది అనేది ఖచ్చితంగా రైతుల లేనిదే దేశం అనేది మనకు కష్టం. ఆ దేశంలో రైతు రైతే రాజు అని చెప్పటమే కాదు, అది అక్షరాల తెలుగుదేశం పార్టీని కానివ్వండి, కూటమి ప్రభుత్వం కానివ్వండి, దాన్ని ఆచరణలోకి తీసుకుంటుంది.
హ్మ్.
సో రైతులకి ఎట్టి పరిస్థితుల్లో కానీ గిట్టుబాటు ధర కానివ్వండి, వాళ్ళకి సకాలంలో విత్తనాలే కానివ్వండి, ఏదైనా సరే చేయగలిగేది ఒక కూటమి ప్రభుత్వం ఒక్కటే. సో రైతుల్ని ఎక్కడా విస్మరించేది లేదు. రైతులకి ఎప్పుడు వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్స్ ఏముంటే కూడా అది చేయడానికి ఎప్పుడు కూటమి ప్రభుత్వం ముందు ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా amaravati డెవలప్ అయితే కనుక IT పరంగానే కాదు, ఒక్కసారి IT కంపెనీలు పడితే కనుక దాంట్లో ఇంకా లేబర్స్ పనిచేసే వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా ఇంకా చాలామంది IT employees ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా రెంటెడ్కి హౌజెస్కి ఉండాలి కాబట్టి అక్కడ కూడా డెవలప్ అవుతుంది. అంటే ఇంటి ఓనర్స్కి కూడా మంచి ఇన్కమ్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా అక్కడ ఉన్న ఏదైతే కొన్ని స్టాల్స్ కూడా పడుతూ ఉంటాయి, కొన్ని రెస్టారెంట్స్,
ఖచ్చితంగా ఏదైనా సరే ఒక చోట ఒక కంపెనీ వచ్చిందంటే ఆ కంపెనీలో ఉద్యోగాలు ఒక 1000 మంది పనిచేస్తున్నారు అని అంటే ఆ చుట్టుపక్కల ఇంకో 10,000 మంది బతికే అవకాశం, ఉపాధి కలుగుతుంది. ఎందుకంటే ఓ రెస్టారెంట్స్ అవ్వచ్చు, బట్టి కొట్టు అవ్వచ్చు, జ్యూస్ షాపులు అవ్వచ్చు, ఐరన్ వాడు అవ్వచ్చు, ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, డ్రైవర్లు కావచ్చు, Hostels, hotels, education, medical, ఏది తీసుకున్నా ప్రతి వాళ్ళకి ఉపాధి వస్తుంది కదా.
hostels, hotels. అవును.
సో కన్స్ట్రక్షన్స్, సో అట్లా ప్రతిదీ చూసుకుంటే ఒక 1000 మంది అక్కడ ఉద్యోగం చేస్తున్నారంటే ఆ డబ్బు మళ్ళీ డిస్ట్రిబ్యూట్ అవుతుంది, మొత్తం మళ్ళీ మొత్తం ప్రజలకందరికీ మళ్ళీ అది వెళ్తుంది. సో ఖచ్చితంగా రాష్ట్ర రెవెన్యూ బాగుంటుంది.
హ్మ్.
అదే బాబు గారు చెప్పేది, రాష్ట్రం అభివృద్ధి చెందుతూ దాని ఫలాల్ని మళ్ళీ పంచాలి.
హ్మ్.
సో ఈ మనం అప్పు తీసుకొచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న 5 ఏళ్ళు ఏం చేశారు, అప్పు తెచ్చామా పంచామన్నారే కానీ ఎక్కడ డెవలప్మెంట్ కనపడలా. ఇప్పుడు ఏంటి, డెవలప్మెంట్ జరుగుతూ సంక్షేమాలు కూడా నడిపించాలి, అదే బాబు గారి ఆలోచన.
హ్మ్.
ఖచ్చితంగా అది చేస్తున్నారు కూడా.
Thank you madam.
నమస్తే.